మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువని మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న నీ పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. ఆ మాటల చేత మన హృదయాలు ఈరోజు నింపుకుందాం మనం. ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అను ఒక్క మాటలోనే సంపూర్ణమై ఉన్నదని రాయబడింది. దేవుని పిల్లారా, ధర్మశాస్త్రము అనగా ఏంటంటే బైబిలు. ఈ బైబిల్లోనంట నిన్ను వలె నీ పొరుగువారిని నువ్వు ప్రేమించాలని దేవుడు చెప్తున్నాడు. అంటే నన్ను నేను ఎంత ప్రేమించుకుంటానో నా పొరుగు వారిని కూడా అలా ప్రేమించమని చెప్పాడు. ఇది మనం చేయగలమా దేవుని పిల్లారా? మనం చేయగలమా అంటే మనం చేయలేమనో చెప్పొచ్చు. విడిగా ఉంటే అస్సలు చేయలేం. కానీ మహానుభావుడైన యేసుక్రీస్తుని కానీ స్వీకరించగలిగితే మనం చేయగలుగుతాం దేవుని పిల్లారా. ఎలా చేయగలుగుతామో తెలుసా దేవుని పిల్లారా? ఒక పేదవారికి మనం బట్టలు పెట్టాలని సెలక్షన్ చేసినప్పుడు ముందు ఒకటి తీసుకొచ్చుకొని మనం కుట్టించుకొని కట్టుకొని అది బాగుందా లేదో చూసుకొని అదే బట్టలు తీసుకొచ్చి పేదవారికి పెట్టాలని మనం ఆలోచిస్తాం. అదే క్రీస్తులో మనం లేమనుకో, నేను వెయ్యి రూపాయలు కొంటే పేదవాళ్ళకి నేను వెయ్యి వెయ్యి రూపాయలు పెట్టాలనా? ఒక నేను మంచిగా ఉండాలి కానీ వాళ్ళు ఎందుకు మంచిగా, వాళ్ళకు ఒళ్ళు కప్పుకోవడానికి ఉంటే సరిపోయింది, అంతేగాని వాళ్ళకి విలువైన బట్టలు పెట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి మనము మాట్లాడతాం దేవుని పిల్లరా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వే ఆహారం తినాలని కోరుకుంటావో నీ పొరుగువారు అలాంటి ఆహారం తినాలని నువ్వు ప్రార్థన చేయగలగల, అవసరమైతే వారికి ఇచ్చేటప్పుడు కూడా అంత శ్రేష్టమైనది ఇవ్వాలా. నువ్వే బట్టలు కట్టుకుంటే నువ్వు అందంగా ఉంటావు, ఘనంగా ఉంటావని నువ్వు కోరుకుంటావు, నీ పొరుగు వారికి కూడా నువ్వు అలా చేయగలగాలని చెప్తున్నాడు దేవుని పిల్ల. నిజంగా యేసయ్య మాటలు మాటలు కాదు దేవుని పిల్లరా, అవి అనుభవించి పాటిస్తే ఆ మాటల్లో ఎంత మధురం ఉంటుందో తెలుసా? అందుకని ధర్మశాస్త్రం అంతా చెప్పేది ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే మాటలో అన్నిటిలో ఇది సంపూర్ణమై ఉన్నదని చెప్తున్నాడు. ఎవరైతే తన వలె తన పొరుగు వారిని ప్రేమించలేక ఇవాళ ప్రభుత్వం ఉంది, వచ్చిన సంపద అంతా వాళ్ళు బ్యాంకులో తరతరాలు దాచుకుంటున్నారు. కానీ వచ్చిన సంపద పేదవారికి తనను తాను ప్రేమించుకున్నట్టు, తన కుటుంబాన్ని ప్రేమించుకుంటున్నట్టు దేశాన్ని ప్రేమించగలుగుతున్నారా దేవుని పిల్లారా? అలాగనే పోలీస్ వ్యవస్థ కానీ ఎవరైనా చూడండి దేవుని పిల్లారా, తమను తాను ప్రేమించుకున్నట్టు దేశాన్ని ప్రేమించగలిగితే దేశంలో ఇవాళ లోపము లోటు అనేది లేకుండా ఉంటుంది దేవుని పిల్లరా. కనుక తనను తాను ఎంత ప్రేమించుకుంటారో దేశాన్ని అంతగా ప్రేమించే బిడ్డలుగా మారిపోనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నైనా ధర్మశాస్త్రం అంతటిలో కూడా తండ్రి మమ్మల్ని మేము ఎంతగా ప్రేమించుకుంటామో మా పొరుగు వారిని అంతగా ప్రేమించమని చెప్తున్నావు తండ్రి. మమ్మల్ని పరిపాలన చేస్తున్న నాయకులు నా తండ్రి ఎంత డబ్బు దేశము తండ్రి పనుల కోసం కేటాయించారు నైనా, ఆ డబ్బుని నేను తమ బ్యాంకులో వేసుకొని తన పిల్లల పిల్లలకు కూడబెట్టుకోవాలని నాకు ఆలోచన వారికి లేక తండ్రి నైనా వారిని వారు ఎంతగా ప్రేమించుకుంటున్నారో దేశంలో ఉన్న పేదవారిని, దరిద్రులని నైనా మమ్మల్ని అంతగా ప్రేమించగలిగే మంచి మనసు బిడ్డలకు అనుగ్రహించమని కూడా తండ్రి నీ పాదాల దగ్గర బ్రతిమలాడుకుంటున్నాం నైనా. అలాగే నా తండ్రి ఇది కూడా చిన్న పిల్లలు మొదలుకొని ముసలి వారి వరకు కూడా తండ్రి ఒకళ్ళను ఒకళ్ళనైనా ప్రేమ కలిగిన వారే జీవించడానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని, దేశంలో శాంతి సమాధానములు మీరు జీవింప చేయమని సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.